ఈరోజు ఇంటింటా దివ్యనామ సంకీర్తనలో భాగంగా ముఖ్యంగా స్వామివారి యొక్క శత జయంతి వేడుకల్లో భాగంగా వంద గృహాల్లో మనం దివ్యనామ సంకీర్తన చేద్దాం అని అనుకున్నాం. దానికి గాను మనం ఇంతకు పూర్వం మొన్న కృష్ణా జిల్లా పర్తి యాత్రలో గుడివాడ నుంచి సుమారుగా నాలుగైదు వందల మంది కలిసి మనం వెళ్ళాం. అలా జిల్లా వ్యాప్తంగా ఐదు వేల మంది వెళ్ళాం. అయితే ఈ దివ్యనామ సంకీర్తన అనేటటువంటిది స్వామివారికి వందో సంవత్సరం నిండుతుంది కాబట్టి వంద గృహాల్లో చేయాలనుకున్నాం. అందులో భాగంగా మొన్న పుట్టపర్తి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ ఇళ్లలో స్వామివారిని చక్కగా పెట్టుకుని దివ్యనామ సంకీర్తన చేయించాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం. అందులో భాగంగానే మీ ఇంట్లో ఇవాళ ఇరవై ఒకటి ఇరవై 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 రెండు అంటే వంద భజనమాలలో మీది మీ ఇల్లు గృహం చేరిపోయింది. ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు అంటే టూ ప్లస్ టూ ఫోర్, నాలుగు అంకె చాలా విశిష్టమైనటువంటిది, అద్భుతమైనటువంటి నెంబర్. సరే, నాలుగు దేనికి సంకేతం? నాలుగు దిక్కులకు సంకేతం. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ. నాలుగు విదిక్కులు విదిక్కులు అంటే మూలలు, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. అట్లాగే మనిషి జీవితంలో మానవ జన్మ ఎత్తిన తర్వాత నాలుగు సాధించవలసినటువంటి అవసరం ఉన్నది. దానికోసమే మనిషి జన్మించాడు. చూసారా, దాన్నే సాధన చతుష్టయము అంటారు. అంటే నాలుగు ఏమిటి? ధర్మ, అర్థ, కామ, మోక్ష. ధర్మ, అర్థ, కామ, మోక్ష, ఈ నాలుగింట్లోనే ఉంటుంది. మీరు ఏది కోరుకోండి, మీరు భౌతిక సంపదలు కోరుకున్నా సంపదల్లో ఉంది, ఆధ్యాత్మిక సంపద కోరుకున్నా సంపదల్లోనే ఉంది. చూసారా, కామం అంటే కోరిక. శారీరకమైనటువంటి వాంఛలు తీసుకుంటాం మాత్రమే కోరికలు కాదు. కోరికలు అనేటువంటి మనోని మనో మనసుకు సంబంధించినటువంటి కోరికలు. మనస్సు ద్వారా శరీరానికి అప్పచెప్పబడినటువంటి పని చేయటం వల్ల ఆ కర్మ జరుగుతుంది. అక్కడ చేసే కర్మ ఎవరు చేస్తున్నారు? మనసే చేస్తుంది. చూసారా, ఆ కామ్య కర్మలైనా తీర్చుకుంటానికి కామం కింద. అదే ధర్మబద్ధమైనటువంటి కామం అయితే యాక్సెప్టబుల్. చూసారా, ఇంకా ఫైనల్గా మనం ఏం సాధించాలి? అల్టిమేట్గా ధర్మ మార్గంలో నడుస్తూ కామ్యకర్మలను ధర్మ మార్గంలో ప్రవేశపెట్టుకుంటూ ధర్మ మార్గంలో సంపదలను కూడబెట్టుకుని, సంపదలను కూడబెట్టుకోవద్దని ఎవ్వరు అనలా. ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే కాదు, నువ్వు అత్యంత కుబేరుడు అవటం శ్రీకృష్ణుడికి ఇష్టం, సత్యసాయిబాబాకి ఇష్టం. ఎట్లా?
On right way. నిజంగా ట్యాక్సులు కట్టి నువ్వు నిజంగా ప్రపంచ కుబేరుడైతే ఏ ఇబ్బంది ఉండదు. చూసారా? అంటే ధర్మ మార్గంలో సంపాదన సంపాదించాలి. ఇది లౌకికమైనటువంటి విషయాలు. మరి ఆధ్యాత్మికమైనటువంటి విషయం ఏంటి? ఆధ్యాత్మిక సంపద ఏమిటి? దానికి ధర్మం ఏంటి? అసలు నీ ధర్మం ఏంటి? ఆధ్యాత్మిక సంపద సంపాదించటానికి నువ్వు ధర్మ మార్గంలో నడవటం అంటే ఏంటి అంటే నీ ధర్మం ఏంటో తెలుసా? ఆత్మజ్ఞానం పొంది ఆత్మ సాక్షాత్కారం చేసుకుని నువ్వెవరో తెలుసుకుంటే కానీ ఈ మొత్తం ఆవరించి ఉన్నటువంటి విశ్వేశ్వరుడు సంగతి తెలుస్తుంది. అది నీ ధర్మం. చూసారా? ఆధ్యాత్మిక సాధనలో ఉన్నటువంటి భక్తుల యొక్క ధర్మం ఏంటంటే నీలో ఉన్నటువంటి ఆత్మను తెలుసుకుంటమే, ఇది ధర్మం. దానికోసం కాకోకుండా, ఆత్మజ్ఞానం కోసం కాకోకుండా నువ్వు ఏ కార్యక్రమాలు చేసినా కూడా అవి కూడా ఆయన యాక్సెప్టబులే, ఆయన తీరుస్తాడు. కానీ మరలా మరలా జన్మలు జరి పుట్టడం గిట్టడం అనేటటువంటి చట్టంలో పడిపోతావు. అదే నీ ధర్మాన్ని గుర్తెరిగి ఆత్మజ్ఞానాన్ని పొందే క్రమంలో ఆత్మజ్ఞానాన్ని పొంది తద్వారా మోక్షాన్ని పొందాలి. అంటే బేస్ ఏంటి? ధర్మం. అట్లాగా మనం మనిషి సా సాధించవలసింది నాలుగు. చూసారా? అన్నిటికంటే వ్యాలిడ్ పాయింట్ చెప్తున్నాను చూడండి. ఈ నాలుగు యొక్క విశిష్టత ఏంట్రా, రోజుకో నెంబరు ఏదో ఒకటి ఎత్తుకొస్తున్నాడు అనుకుంటున్నారేమో, నిజంగా ఇది ఉంది. నాలుగు వేదాలు చూసారా? మనకున్నటువంటి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనేటటువంటి నాలుగు వేదాలు మూల స్తంభాలు. ఈ నాలుగు వేదాల మీదే మన సనాతన ధర్మం అంతా కూడా పందిరిలాగా అలుముకున్నది. పందిరికి నాలుగు గుంజలు ఎలా అవసరమో అట్లాగా ఈ నాలుగు వేదాలు కూడా మూలకారణం. ఇంతటి ఆత్మజ్ఞానం కోసం పరితపించే క్రమంలో మనం చేసేటటువంటి సాధనలన్నీ కూడా ఇదిగో భజనలు, నామ సంకీర్తనలు, ఈ రకమైనటువంటి స్తోత్రాలు, ఇవన్నీ చేసుకుంటూ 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 మనోనిగ్రహం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. భగవంతుడికి మనం భగవంతుణ్ణి పొందాలి అని అంటే మనకి మనోనిగ్రహం కావాలి. అందుకని సత్యసాయిబాబా వారు ఏం చెప్తున్నారు? భగవంతుని అనుగ్రహం పొందాలంటే ముందు భగవంతుని అనుసరించడం నేర్చుకోవాలి.
అంతేనండి. ఆయన ఏం చెప్తున్నాడు, నిన్న కూడా చెప్పాడు ఒక గృహంలో, పాదుక పూజలు చేస్తున్నారుగా బంగారు, what is the meaning of పాదుక పూజ అని అడిగాడు ఆయన. అదేముందండి, పూజ చేస్తాం, అది ఆ పూలు తెచ్చేస్తాం, అష్టోత్తరాలు ఏదో చదువుతాం, అది ఏంటి దాని అర్థం ఏంటి, ఎందుకు చేస్తున్నారు, ఏం ఏం ఏ పాదుకలు చేస్తారు మీరు అని అంటే వెండి పాదుకలండి. అబ్బా అట్నా, మీరేం దేంతో చేస్తారు? మేము బంగారు పాదుకలండి. అబ్బా అట్లా చేసినారా మీరు, చెక్క అట్లా చేసినారా, మరి దేనికోసం చేస్తున్నారు? అందరూ నోరు పెట్టారు. Bhagavan Sathya Sai Baba very valid point చెప్పారు. Is a very practical God. నిజం చెప్పాలంటే ఆయన ఏమన్నాడు, కాలం అనేటటువంటి ప్రవాహంలో, కాలం అనేటటువంటి ప్రవాహంలో, ఆ కాలం అనేటటువంటి ఇసుక రేణువుల ప్రవాహంలో నా పాదముద్రలు పడియే వాటిని అనుసరించటమే పాదుకా పూజ అన్నాడు. It means, ఓహో ఆయన చిత్రావతి నది తీరంలో ఎక్కడ నడిచి ఉంటాడేమో, ఆ నడిచినప్పుడు పాదముద్రలు పడియేమో, అక్కడికి వెళ్ళి అది చేసుకుందాము, పాద పూజ చేసాము. నో నో, అది కాదు. నేను ఏ విధంగా సంచరించాను, నేను ఏ విధంగా కర్మలు చేశాను, నేను ఏ విధంగా సేవలు చేశాను అనేటటువంటి దాన్ని నువ్వు ఆచరిస్తే పాదుక పూజ చేసినట్టు అవుతుంది తప్ప, ఈ పాదుక పూజలు చేసి నమస్కారాలు పెట్టి నా అనుగ్రహం పొందాలనుకుంటే మీకు రానే రాదు, నన్ను అనుసరిస్తేనే మీ అనుగ్రహం వస్తుంది అని అన్నాడు. అంతే కదండి. భగవంతుడిది చెప్పినప్పుడు వినాలి, విని చెయ్యాలి. చేయకోకుండా విని వదిలేస్తే ఉపయోగం ఏముందండి? అట్లాగా ఇంకో మాట చెప్తానండి, ఎక్సలెంట్ పాయింట్. సరే, ఒక పర్యాయం ఒక భక్తుడు స్వామితో అంటాడు, స్వామి మీరు ఎప్పుడు ఆనందంగా ఎలా ఉంటున్నారు, నేను ఉండలేకపోతున్నా, ఎలా ఉంటున్నారు అని అడిగాడు. ఏం లేదురా, నాలాగా ఉంటే చాలు అని అన్నాడు ఆయన. ఆయన చివరికి మాట్లాడు, నాలాగా ఉంటే అంటే మీలాగా ఉంటాం అంటే, నేను దుఃఖానికి దగ్గరకు రాకోకుండా ఆనందకరమైనటువంటి విషయాలను మాత్రమే నేను చేసుకుంటూ దుఃఖాన్ని నా మనసులోకి రానిను. అసలు దుఃఖం పరిస్థితుల్లో ఉండొచ్చు, కానీ అది నా మనసుకి ఎక్కదు, నా మనసుకు పట్టించుకోను. ఇది ఎంత హార్డ్ చూడండి. మనకు జరిగిన దుఃఖాన్ని లివ్ it, మనం దాన్ని రిపేర్ చేయలేం, దాన్ని బాగు చేయలేం, దాన్ని బెండు తీయలేం, దాన్ని సృష్టించలేం. అలాంటప్పుడు ఎందుకు బాధపడతావు? భగవంతుడు అడుగుతున్నాడు, ఇట్లాగే అడిగాడు, నీ చేతిలో లేదు. నీ చేతిలో లేనటువంటి దుఃఖం జరిగినప్పుడు దాన్ని వదిలేక దాన్ని పుచ్చుకుని ఎలాడతావేంటి? అఫ్ కోర్స్ నీ చేతిలో ఉండి మళ్ళీ దాన్ని రిపేర్ చేసుకునే అవకాశం ఉంటే అప్పుడు నువ్వు ప్రయత్నిస్తే, ఆ ప్రయత్నంలో కూడా విఫలమైతే అప్పుడు ఏడు మొత్తుకో, నేనున్నా. అసలు నీ చేతిలో లేదది, జరిగిపోయింది.
చూసారా శ్రీను గారు, మనం దీన్ని చాలా వ్యాలిడ్ పాయింట్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇది తీసు ఇది తెలుసుకోకపోతే మనకు జరిగినటువంటి దుఃఖాన్ని మనం తట్టుకోలేము. చూసారా, ఆ విధంగా చెప్తూ అంటారు స్వామి. ఇంకొక ఆయన ఏమో వచ్చాడు, ఆయన ఎవరు బాగా లావుగా బొద్దుగా ఉన్నాడు. సాయి కులవంత్ హాల్లో మాధవరావు గారు మొన్న వచ్చారుగా మీరు కొత్తగా, ఈసారి ఆయన మాధవరావు గారు ఒక పది పదిహేను రోజులు ఉండాలనే కోరికంట. సరే, ఒక రోజున సాయి కులవంత హాల్లో స్వామి వచ్చి అందరికీ ఆశీర్వచనం ఇస్తూ ఉంటే ఒక విదేశీ భక్తుడు అడుగుతాడు. ఆయన దగ్గరికి రాగానే ఆయన ఆతృతగా ఇలా లేస్తాడు, ఏమి నీ కోరిక ఏమి అని అడుగుతాడు భగవంతుడు. అడిగితే ఆయన అంటాడు, ఏం లేదు, నాకు అసలు కోరికలేం లేవు, నేను ఏ విషయం మీద కోరను, ఒకే ఒకటి కోరను. అదే చెప్పు అదే చెప్పు అని అన్నాడు స్వామి. ఏం లేదు, నేను మీలో ఐక్యం అయిపోవాలి అన్నాడు. అట్నా, మరి నువ్వు ఇంతలా ఉన్నావుగా, నేను సన్నగా ఉన్నాగా, నాలో ఎట్లా మెర్జ్ అయిపోతావు, నువ్వు సన్నగా అవ్వు అన్నాడు. దీని అర్థం ఏంటో తెలుసా? మనకి ఈ ఫిజికల్ ఆకారంలో సన్నగా అవ్వమన్నాడేమో అనుకుంటున్నాం, అలా కాదు. మనలో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి జాడ్యాలు, ఎన్నిసార్లు చెప్పుకున్నా ఈ జాడ్యాలు వదలవు. పెద్ద లగేజ్ ఉంది మనలో తెలుసా. అది మనం ఇందాక కూడా అనుకున్నాం భగవద్గీత క్లాస్లో కూడా, అక్కడ శ్రీకృష్ణ భగవానుడు కూడా విశ్వరూప సందర్శన యోగంలో ఆ లాస్ట్లో చెప్పాడు, నీకున్నటువంటి లగేజ్ అంతా నాకు ఇచ్చేసేయని. ఏమిటి ఆ లగేజీ? సత్యసాయిబాబా వారి భాషలో చెప్పుకోవచ్చు. ఒక ట్రంక్ పెట్టి నిండా రకరకాలైనటువంటి వస్తు సామాగ్రి, అవి కూడా వజ్ర వైడూర్యాలతో కూడినటువంటి పెద్ద పెద్ద ఆభరణాలు అన్నీ కలిపి చక్కగా ట్రంక్ పెట్టిలో పెట్టుకుని నెత్తి మీద పెట్టుకుని బయలుదేరాడు ట్రైన్కి ఇక్కడి నుంచి విజయవాడ వెళ్దామని. రిక్షా ఎక్కడో, బండి ఎక్కడో, ఏ కారు ఎక్కడో, ఆయనే మోసుకుంటూ వెళ్తున్నాడు. అమ్మో ఇది విజి విలువైనటువంటి, అసలు దించకూడదు బాబోయ్ అని చెప్పేసి నడుచుకుంటా నడుచుకుంటా ఆయాసపడతా ఆయాసపడతా రైల్వే స్టేషన్ చేరి రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఆ బండి ఎక్కిన తర్వాత కూడా బండి మీద కూడా పెట్టడం ఆయనే నెత్తి మీద పెట్టుకున్నాడంట. ఏమిట్రా అంటే దానిలో విలువైన వస్తువులు ఉన్నాయండి, కింద కింద పెట్టకూడదు, నేను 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 వదలలేను అసలు, నేను అట్లా పెట్టానే ఎవరైనా ఎత్తుకుపోతాడేమో అంటే బండి ఎక్కినా కూడా ఈ లగేజ్ వాడే మోస్తున్నాడు అంటే వాడు ఎంత అజ్ఞానంగా ఉన్నాడో నువ్వు కూడా అలాగే ఉన్నావు. బండి ఎక్కడం అంటే ఇక్కడేంటి? భగవంతునికి ప్రీతిగా ఉండి భగవంతుడి దగ్గరికి చేరుకోవాలి, భగవంతుడి యొక్క జ్ఞానాన్ని పొందాలి, భక్తి మార్గంలో మనం ముందుకు వెళ్ళాలి, సాధనా మార్గంలో ముందుకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాడివి నువ్వు ఎంత లెస్ లగేజ్తో ఉండాలి? ఉంటున్నావా? అసలు ఆయన అడిగే ప్రశ్నలకి అసలు తల పోతుందన్నమాట. అంటే ఇంత సూటిగా ఆయన భాషలో చెప్తుంటే అనిపిస్తుంది మనం ఎంత తప్పులు చేస్తాం, ఎంత బరువు మోస్తున్నాము. ఏమిటా బరువులు? మనలో ఉన్నటువంటి అహంకారాలు లేవా? మనలో ఉన్నటువంటి ఎన్ని ఎప్పుడు మన తిట్టుకుంటూ అవుతుంది. కామక్రోధాదులు లేవా? చెప్పింది చేస్తున్నావా?
ఆ లగేజ్ తగ్గించుకుంటే అప్పుడు నువ్వు సన్నబడతావురా, అప్పుడు నువ్వు నాలో నేను ఐక్యం చేసుకుంటాను రా అని చెప్పేటటువంటి విషయాన్ని చెప్తూ ఆఖరిగా ఒక మాటతో ముగించేసుకుందామండి. కరెక్ట్గా ఏడున్నర అయింది. ఇక్కడ నిరంతర ఎరుక, నిరంతర సాధన చాలా అవసరం. ఇక్కడ మనం చేసే పొరపాటు ఏంటో తెలుసా? కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయం మనం. ఆఫ్టర్ ఆల్ ఒక అట్టు వేయాలంటేనే మనం ఆ పిండిని ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. గట్టిగా పిండి పెట్టామంటే అట్టు రాదు, బాగా జోరుగా చేసామంటే అట్టు రాదు. దాన్ని మీడియంగా ఉండాలి, అంతేనా? That is called consistency అంటారు. అట్లాగా ఒకరోజు విపరీతంగా భజనకు వస్తాడు చూసారా, అసలు రైతు తెల్లవారులు కూర్చుంటాడు, ఒక రోజు కంప్లీట్గా మానేస్తాడు. ఒక రోజు భగవద్గీత క్లాస్కి వస్తాడు, నాలుగు రోజులు, మళ్ళీ తర్వాత అడ్రస్ ఉండడు. అడ్రస్ ఉన్నావా? అడ్రస్ ఉండడు. ఇల్లు ఎక్కడా? కమ్మవారి సత్రాన్ని ఆనుకునే. ఈ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకపోతే, అంటే భక్తిలో కంటిన్యూటీ మెయింటైన్ చేయకపోతే చేరుకోలేడు. దానికి భగవాన్ సత్యసాయిబాబా చెప్పారు చక్కటి కథ. ఒకడు మూడు అడుగులు తవ్వాడు పళ్ళ, ఇంకో నాలుగు మూడు అడుగులు ఇంకో చోట తవ్వాడు పళ్ళ, ఇంకో చోట తవ్వాడు పళ్ళ. ఈ ప్రసాద్ లాంటి వాళ్ళు వచ్చి ఏటా అంటే నీళ్లు పడతలేదండి, మూడు అడుగులు తవ్వాను ఇంతవరకు ఏం రాలేదండి. ఎన్ని అడుగులు ఎన్ని చోట్ల తవ్వంటే ఐదు చోట్ల, ఐదు మూడు పదిహేను అడుగులు తవ్వితే పదమూడు అడుగుల్లో నీళ్లు పడింది మా ఇంట్లో, ఒక చోట తవ్వమన్నాడు. అంటే కంటిన్యూటీ ఉందా, ఉండాలా లేదా? ఉండాలా? కంటిన్యూటీ ఉండాలా? రెండు సంవత్సరాల నుంచి మొత్తుకుంటే మనకు పన్నెండు అధ్యాయాలు అవ్వాలా? చూసారా? ఆ కంటిన్యూటీ ఎక్కడ డిస్కనెక్ట్ అవుతాము అని చెప్పి బెంచీలకి కుర్చీలకి చెప్పి వెళ్ళిపోయి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి, అవునా కదా? ఎందుకు అది మెయింటైన్ చేయాలి. అది భగవంతుడు చెప్తున్నాడు, నిరంతర సాధన. అందుకనే మేము ఎక్కడ కూడా నాన్ స్టాప్గా భజన జరగాలి, ఎక్కడన్నా ఆపేస్తామేమో మళ్ళీ మా మూడు పోద్ది అనే ఉద్దేశంతో మళ్ళీ రేపెక్కడ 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 అని పాప దేవి గారిని అడగా ఆవిడ వంద సార్లు ఫోన్ చేసి మొత్తానికి కుదరయ్యా చేస్తాం లేదా? ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. నిరంతర ఎరుక, నిరంతర సాధన చాలా అవసరం బంగారు. స్వామివారు ఎప్పుడు మనం చూస్తూ ఉంటారు, ఆయన దృష్టి నుంచి మనం ఎప్పుడు అసలు తప్పించుకోలేము. కాబట్టి మనం సర్వకాల సర్వావస్థల యందు స్వామిని చింతిస్తూ ఉండాలి. కానీ దీన్ని విశదీకరిస్తూ స్వామివారు చక్కని సంఘటన ఒకటి తెలియజేశారు. నిరంతరంగా నువ్వు గనక భగవత్ సేవలో గనక నీకు ఉంటే భగవంతుడు కూడా నిరంతరంగా నీ గురించి ఆలోచిస్తాడంట. ఒక రోజున శ్రీకృష్ణ వారు ధ్యానంలో కూర్చుని ఉన్నారు. ఆయన అలా ధ్యానం చేసుకుంటూ ఉంటే ఆయన కళ్ళ వెంబడి నీళ్లు కారుతూ ఉన్నాయి. ధర్మరాజులు గారు వేయించేశారు. ఏంటి స్వామివారు ఏంటి ఇట్లా అయ్యో ఏంటి స్వామివారి ధ్యానంలో కూర్చుని ఏడుస్తున్నారు ఏంటి అని చెప్పేసి అలా చూస్తున్నాడు. ఈయన ధ్యానం నుంచి బయటకు వచ్చేటప్పటికి ధర్మరాజులు వారు అడుగుతున్నారు, స్వామి ఏమిటి మీరు ధ్యానిస్తున్నారు, ఎవరిని ధ్యానిస్తున్నారు అని ఎవరిని ధ్యానిస్తున్నారు అని అంటే, నా భక్తుడైనటువంటి భీష్ముడు అంపశయ్య మీద పడుకుని కృష్ణ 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 అని బాధపడుతున్నాడయ్యా, నా నామస్మరణ వదలట్లేదయ్యా, అందుకని నేను ఆయన్నే ధ్యానిస్తున్నాను అన్నాడు. అలాగే మాకు సత్యసాయిబాబా వారికి అతి దగ్గరైనటువంటి ముఖ్యమైనటువంటి భక్తురాల పేరు మొన్న ఏదో చెప్పారు, నేను ఎప్పుడు మర్చిపోతాను, పెద్ద బొట్టమ్మ. పెద్ద బొట్టమ్మ గారు అట్లాగే సత్యసాయిబాబా వారికి దగ్గర చాలా చిన్నప్పటి నుంచి ఉన్న మహానుభావురాలు. షిరిడి సాయిబాబా దగ్గర నుంచి ఆ తత్వం కూడా తెలిసినటువంటి ఆవిడ. సత్యసాయిబాబా అనే షిరిడి సాయిబాబా అని చెప్పి మొట్టమొదటి ప్రాథమిక సాక్షి ఆవిడే, మహారాష్ట్రియన్ ఆవిడ. ఒక హరికథలు చెప్పుకుంటూ ఆంధ్ర రాష్ట్రం బోర్డర్లో తిరుగుతూ ఉంటే సత్యసాయిబాబా పటం పెట్టుకుని ఇట్లాగే మనలాగా భజనలు చేసుకుంటూ ఉంటే చూసి అట్రాక్ట్ అయ్యి ప్రశాంతి నిలయానికి వచ్చి మళ్ళీ మహారాష్ట్ర వెళ్ళకోకుండా ఇక్కడే ఉండిపోయినటువంటి మహానుభావురాలు. పొద్దున్నే లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఆనాడు షిరిడి సాయినాథుడికి ఆ లక్ష్మీబాయి షిండే రొట్లు పుచ్చుకుని అవన్నీ తిరిగి ఎక్కడెక్కడ ఉన్నాడో చూసి మరి ఆహారం ఎట్లా పెట్టేదో అట్లాగే ఈ పెద్ద బొట్టమ్మ గారు ఏం చేసేవారు, స్వామి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటే ఆయన పట్టుకుని ఆయన టిఫిన్ పెట్ట, భోజనం పెట్ట, ఆయన పడుకునే వరకు విశ్రాంతి లేకుండా ఆయన వెనకాలే తిరుగుతూ ఉండేది. ఒక రోజున ఆ విధంగానే అంతా అయిపోయినాక ఆయన హాయిగా నిద్రపోవటానికి ఆయన ఆయన రూమ్లోకి వారు ఏం చేశారు, సాకమ్మ గారు మంచం ఎక్కి ఇక ఆవిడ పొద్దున్న తిరిగింది కదా ఇదంతా తిరుగుడికి ఇవన్నీ నొప్పులు, సాయిరాం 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 అని నొక్కుంటా ఉంటే పొద్దున్నే తెల్లారింది, స్వామి దిగినే దిగి వచ్చాడు. గబగబ ఈవిడ పరిగెత్తుకెళ్ళి స్వామి బాగా నిద్ర పట్టిందంటే, దున్నపోతా నాకెక్కడ నిద్ర పట్టనిచ్చావు, నువ్వు పద్దాక సాయిరాం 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 అంటూనే ఉన్నావుగా అంటే, దీన్ని బట్టి ఆ రోజున శ్రీకృష్ణ భగవానుడు భీష్ముని వారిని తలుచుకుంటూ ఏ విధంగా ధ్యానంలో ఉన్నాడో తెల్లవార్లు సాయిరాం సాయిరాం అని నొప్పులతో బాధపడుతున్నటువంటి పెద్ద బొట్టమ్మ గారి మాట విన్నాడా లేదా? వింటేనే కదా దున్నపోత తెల్లవార్లు అసలు రెస్ట్లెస్గా నన్ను పిలుస్తానే ఉన్నావుగా, ఏంటి బంగారు నొప్పిగా ఉందా అని చెప్పేసి ఆ మోకాళ్ళ మీద అలాగా సవరదీసి ఆ మోకాళ్ళ నొప్పులన్నీ పోగొట్టాడు. మనం భగవంతుణ్ణి చింతిస్తా ఉంటే భక్తుణ్ణి చింతిస్తా ఉన్నాడు భగవాన్ సత్యసాయిబాబా భగవంతుడు. కాబట్టి అటువంటి భగవంతుని యొక్క దివ్యనామ సంకీర్తన మీ ఇంట్లో జరిగింది. అలాగే పాటి మీద కూడా మనం కంప్లీట్గా మన భక్తులందరికీ చెప్పి, ఇవాళ అంటే ఇవాళ అందరూ కార్యక్రమంలో పాల్గొన్నారు కాబట్టి ఎవరు రాలేకపోయారు, కాబట్టి తప్పనిసరిగా మనం కూడా ఈ పాటి మీద కూడా కార్యక్రమాలు నిర్వహించుకుందాం. ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటం ద్వారా మనకి మనశ్శాంతి కాకుండా ఆయన అనుగ్రహాన్ని పొందడానికి ఆస్కారం ఏర్పడుతుందని తెలియజేస్తూ, శ్రీను గారు గత ఐదారు సంవత్సరాల నుంచి నేను, శ్రీను గారు, మా టీం అంతా కలిసి మనుసేవ సంఘం తరఫున మరి కైకాల సత్యనారాయణ పురపాలక కళా మందిరంలో కూడా మాకు బాల వికాస్ క్లాసులు నిర్వహించబోతున్నాం. వేసవి తరగతులు గత రెండు మూడు సంవత్సరాల నుంచి నేను కూడా యాక్టివ్గా పాల్గొంటున్నాను. నా వంతు అలా బాల వికాస్ సంబంధించినటువంటి మోటివేషన్ ప్రోగ్రామ్స్, నీతి కథలు, స్వామివారి అన్నీ ఉంటాయి, పాటలు, పద్యాలు ఇవన్నీ ఉంటాయి. అందుకని ఇక్కడ మరి మీ పిల్లల్ని, మీ మనవరాళ్ళని, ముఖ్యంగా చందన అపార్ట్మెంట్లో ఉన్న బ్యాచ్ అంతా కూడా తప్పనిసరిగా ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతూ, ఇటువంటి దివ్యనామ సంకీర్తన ముందు ముందు మీ ఇళ్లలో ఇంకా జరిపించుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా మీ తమ్ముడు గారి ఇంట్లో చందన అపార్ట్మెంట్స్లో కూడా మన వాళ్ళందరికీ చెప్పి ఈ వంద భజన మాలలో మన ఇల్లు ఉండాలి అనేటటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారని ఆశిస్తూ, మా అటువంటి శక్తిని, యుక్తిని, ధైర్యాన్ని, మానసికమైన ప్రశాంతతని భగవంతుని మనకు అనుగ్రహించాలని ఆ సాయినాథుని కోరుకుంటూ ఈ నాలుగు మాటలు విన్న మీరందరికీ కూడా సాయిరాం తెలుపుకుంటూ జై సాయిరామ్. ఎక్కడ చెప్పండి.